హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు ఒక చిన్న వీడియో చూపిస్తున్నానండి. ఉగాది పండుగ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏంటి ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే మాకు 2 క్లినిక్స్ ఉన్నాయి. ఒకటి వైజాగ్లో ఇసుక తోటలో రామాలయం, ఇది my restaurant ఎదురుగానే ఉంటుంది, ఆపోజిట్లో 3వ బిల్డింగ్. హాస్పిటల్ పేరు వచ్చేసి Jyothi super speciality dental clinic. అలాగే వైజాగ్ పక్కనే తగరపువలస అనే ఊర్లో ఒక క్లినిక్ ఉంటుంది, గణేష్ థియేటర్ పక్కనే, సేమ్ బ్రాంచి సేమ్ పేరు. అయితే 2 హాస్పిటల్ తరపు నుంచి కూడా హ్యాపీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూసారా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతూ ఉన్నాను నేను. నిన్న సాయంత్రము ఆనందపురంలో పూలు అమ్ముతారనమాట. వైజాగ్ పక్కనే ఆనందపురం మార్కెట్ దగ్గరికి వెళ్ళాము సాయంత్రం 5:30 అప్పుడు. అసలు ఎంత రష్గా ఉండిందో మీరే చూడండి ఫ్రెండ్స్. అరటి గెలలు, రకరకాల పువ్వులు, కొబ్బరికాయలు. ఇక్కడ రుద్రాక్షి పూలు అంటారు, మా నెల్లూరు సైడ్ అయితే గుండిమల్లి పూలు అని కూడా అంటారు. ఎంత బాగా అల్లారో మాలలు, అసలుకి రాసులు రాసులు పూలు తెచ్చిపోస్తున్నారు చూడండి. చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, కనకంబరాలు, తర్వాత ఎన్ని రకాల పువ్వులు అసలుకి, లిల్లీ పూలు, అన్ని రకాల పువ్వులు, గులాబీలు, తామర పువ్వులు, అన్ని రకాల పువ్వులు స్వామికి అమ్ముతూ ఉన్నారు. సో హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఆ పువ్వులు తీసుకొని ఇలా హాస్పిటల్కి వచ్చేసాం. నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ షార్ట్ వీడియోలో నాకు కామెంట్ పెట్టారు, ఆ అమ్మ మీరు దేవుడికి పూలు అల్లుతున్నారు కదా, ఆ పూలు ఒడిలో పెట్టుకొని అల్లకూడదు అని. నిజమే ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పింది. ఏదైనా చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా మనకు తెలియంది తెలుసుకోవాలి. మనం ఎప్పుడు ఏదో మనకు తెలుసు అన్నట్టుగా అనకూడదనమాట. అది ఏంటంటే యాక్చువల్గా కవర్లో పెట్టి నేను అల్లలేకపోయాను. ఈ హాస్పిటల్ క్లినిక్ కాబట్టి పేషెంట్లు కూర్చుంటారు కదా ఫ్రెండ్స్, ప్రతి చైర్లో కూడా పేషెంట్లు కూర్చుంటారు. మేము కూర్చునే మామూలుగా మా టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ పైన పెట్టి అల్లదాం అనుకున్నాను. సో ఏదో ఒకటి తెచ్చుకొని తింటూ ఉంటాం ఆ టేబుల్ పైన పెట్టి. అలాంటప్పుడు ఎంతైనా వెంగిలి తిన్న చోట మనము స్వామివారికి పూలు అల్లకూడదు కదా. సో అందుకనేసి నేను శుభ్రంగా వచ్చేటప్పుడే నీట్గా హాస్పిటల్కి వచ్చేటప్పుడు ప్రతి పూట మేము నీట్గా స్నానం చేసి వస్తాం కాబట్టి ఇంకా దేవుడే దిక్కు అనుకున్నట్టుగా ఒడిలో పెట్టి పూలు అల్లాను అనమాట. లేకపోతే అంతో ఇంతో కొంచెం తెలుసు నాకు పువ్వులు అల్లకూడదని, కానీ ఏదైనా మీరు చెప్పింది మంచి మాటే అని నేను అనుకుంటున్నాను. సో వీలు లేని పక్షపాతంలో నేను అలా స్వామివారికి అల్లాల్సి వచ్చింది. అయితే నైటు నేను మళ్ళా తిరిగి వైజాగ్ నుంచి తగరపాల్సు బ్రాంచ్కి వెళ్ళేటప్పుడు నైట్ ఎంత అయిందంటే టైము 9:30 అయిందనమాట. ఇంకా ఇంటికి వెళ్తూ ఉన్నాము ఆ టైంలో. క్లినిక్ కూడా మా హౌస్ కూడా తగరపాల్సులో హాస్పిటల్ పక్కనే అనమాట. అయితే వెళ్ళేటప్పుడు అమ్మవారికి నూకాలమ్మ తల్లికి జాతర చేస్తారట ఉగాదికి ముందు రోజు అమావాస్య రోజు. ఆ నూకాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అసలు చాలా హ్యాపీ అనిపించింది. మార్గ మధ్యలో అమ్మవారి టెంపుల్ అలా చూసి అమ్మవారిని దర్శించుకున్నందుకు నాకు, అలా అమ్మవారిని దర్శించుకొని నేను అల్లిన పువ్వులు కూడా అమ్మవారి చెంతకి అనుకోకుండా చేరినందుకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇప్పుడు నేను ఉగాది పచ్చడికి ఏం కావాలో చూపిస్తున్నాను మీకు. ఉగాది పచ్చడికి ఫస్ట్ 2 అరటి పండ్లు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒక కప్పు బెల్లము, తురుముకున్న బెల్లం తీసుకున్నాను. ఇక్కడ తేనె తీసుకున్నాను. తేనె చిన్న చిన్న బాటిల్స్ 2 బాటిల్స్ చిన్న బాటిల్స్ తీసుకున్నాను. యాప పువ్వు, ఇది యాప పువ్వు ఇలా చెరుక్కొని పెట్టుకున్నాను అనమాట. అలాగే కొంచెం మనకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లో 9 రకాలనేది యాడ్ చేశాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. మనకి స్వామివారికి ఏ నైవేద్యం పెట్టినా చిటికెడంత ఆవు నెయ్యి కూడా కలుపుతాం కాబట్టి ఆవు నెయ్యి కూడా తీసుకున్నాను. ఇవన్నీ 9 రకాలు వేసుకొని మనకి ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అరటి పండ్లు కూడా 2 తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మంచిగా చిన్న చిన్న అరటి పండ్లు 2 తీసుకొని ఇలా చిన్న చిన్నగా తుంచుకొని ఇందులోకి ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. చూడండి, చక్కగా ఇలా తుంచుకొని అరటి పండ్లు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు క్రష్ చేసుకొని ఆ గుజ్జును కూడా తీసుకొని ఇందులోకి పోసేసుకోవాలి. ఇలాగా ఆ తొక్కలన్నీ ఏమీ రాకుండా ఇలా చింతపండు గుజ్జును మాత్రం వేసేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోవచ్చు. 9 రకాలతోటి ఉగాది పచ్చడి చేయాలన్నమాట. ఇంకా ఈ రోజుకి ఉగాది పండుగ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మీరు ఖచ్చితంగా ఇలా 9 రకాలతోటి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చేసుకొని స్వామికి నైవేద్యంగా పెట్టుకోండి చక్కగా. నేను ముందు అప్లోడ్ చేయడానికి వీడియో నాకు టైం సరిపోలేదు ఫ్రెండ్స్, అందుకనే ఏమనుకోకండి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చక్కగా బెల్లం తురిమేసుకున్నాము. తర్వాత తేనె యాడ్ చేస్తున్నాను. తేనె పోసుకుంటే మరింత రుచి అనేది యాడ్ అవుతుందన్నమాట. స్వామికి ఎన్ని రకాలైతే స్వామి వద్దంటారు, కానీ మన శక్తి సరిపోలేదు కాబట్టి మనం ఇన్ని రకాలనేది వేసుకుంటాం అన్నమాట. చూడండి, పులుపు, కారం, వగరు, చేదు ఇవన్నీ కలిస్తేనే కదా స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉగాది పచ్చడి. ఈ పచ్చడి తినటం వల్ల చాలా ఆరోగ్యం కూడా. నేను ఇక్కడ మిరియాలు కూడా వేసుకుంటున్నాను. కారం బదులు మిరియాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మామిడికాయ చక్కగా కట్ చేశాను. అప్పుడే ఇది మగ్గిపోయింది, అంటే కొంచెం పండు పడ్డట్టు అనిపిస్తుంది చిన్న మామిడికాయ. ఇంకా మనకి ఆ పండు మామిడికాయల సీజన్ రాలేదు, అప్పుడే పండు పడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇదైతే పుల్లగా ఉందో మరి తీయగా ఉందో తెలియదు. నేనైతే కట్ చేసేస్తూ ఉన్నాను, సన్నగా కట్ చేసి. కొంతమంది తురుముకొని కూడా పచ్చడి చేసుకుంటూ ఇలా కట్ చేసుకొని వేసుకుంటే స్వామివారికి ఇంకా మంచిది కదా. సో ఎలా వేసుకున్నా ఒకటే. ఇప్పుడు అన్ని రకాలనేది యాడ్ చేసేసాను. ఒక చిటికెడంతా అంటే 1 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి యాడ్ చేశాను. యాప పువ్వు వేసేసాను. ఇంతేనండి మన ఉగాది పచ్చడి. చూడండి, 9 రకాలతోటి ఉగాది పచ్చడి చేసి స్వామివారికి నైవేద్యంగా నా శక్తి కొంది పెట్టానన్నమాట. చక్కగా కలుపుతూ ఉన్నాను. ఈ ఉగాది మళ్ళా వచ్చే ఉగాది వరకు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా, ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం ఉన్నట్టే కదా ఫ్రెండ్స్. సో ఈ బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మీరు కూడా అనుకోండి. చూడండి, చక్కగా ఇంట్లో దీపం పెట్టుకున్నాము. మా హస్బెండ్ ఇక్కడ ఉగాది పచ్చడి నైవేద్యంగా పెట్టి, ఎప్పుడైనా సరే వీలు లేకపోతే ఆడవాళ్ళం పెట్టాలి, కానీ వీలుంటే మాత్రం ఇంట్లో దీపం అనేది మగవాళ్ళే పెట్టాలంట. మగవాళ్ళు దీపం పెడితే ఐశ్వర్యము స్వామి స్థిరంగా ఉంచుతాడట. సో అందుకని వీలును చూసుకొని మాత్రమే చేయండి. చాలామంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు ఫ్రెండ్స్. సరే, వీలును చూసుకొని నాకు తెలిసింది మీకు 4 మాటల్లో చెప్పాను. మా ఇంటి ముందు ఈరోజు ఇలాగా గుమ్మాలు పూజించుకొని మామిడి తోరణాలు అన్నీ కట్టుకొని రంగవల్లి ముగ్గులు వేసుకున్నాను అనమాట. చక్కగా రంగులు వేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. ఇక్కడ ఉగాది పచ్చడి నైవేద్యంగా పెట్టిన తర్వాత స్వామివారికి ఆరతిస్తూ ఉన్నారు. నేనైతే తులసమ్మ వారి దగ్గర దీపం పెట్టాను. శాస్త్రం ప్రకారం కూడా ఆడవాళ్ళు తులసమ్మ వారి పూజ చేయాలి, తులసి లక్ష్మీనారాయణ పూజ. ఇంట్లో ఏమో మగవాళ్ళు దీపం పెట్టుకోవాలి. ఇలా మా ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ వైజాగ్ బ్రాంచ్కి సాయంత్రం వచ్చాము. తగరపాల్స్ బ్రాంచ్లో మా హస్బెండ్ వెళ్ళి మార్నింగ్ దీపం పెట్టి వచ్చారనమాట. సాయంత్రం వైజాగ్ బ్రాంచ్లో దీపం పెట్టాలి కదా మరి, కొత్త సంవత్సరం కాబట్టి. అందుకని ఈరోజు సండే అయినా కూడా సాయంత్రం సెలవు హాస్పిటల్కి అయినా కూడా వచ్చామన్నమాట. వచ్చి కొత్త సంవత్సరం కాబట్టి ఇలా మధ్యలో ఎర్నమ్మ తల్లి గుడి ఉంది, చాలా మహిమ గల తల్లి. తగరపాల్సు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత వైజాగ్ వచ్చే రోడ్లో ఎర్నమ్మ తల్లి దగ్గరికి కూడా వెళ్ళి అలా నమస్కరించుకొని వచ్చాం. అలాగే మా శక్తి కొంది స్వామివారికి ఆవు పాలు ఇచ్చుకుంటాము. సో ఆవు పాలు తీసుకొని స్వామివారి గుడి దగ్గరికి వచ్చి స్వామివారి వెంకట్రమణమూర్తి అంటే నాకు చాలా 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 ఇష్టం, అందరికీ ఉంటుంది. సో అంటే అందరికీ స్వామి, కానీ నా మనసుకి ఎందుకో అందరికన్నా ఎక్కువ చాలా అందరి దేవుళ్ళ కన్నా ఎక్కువ ఇష్టం అనమాట.
గోవిందా
అందరి దేవుళ్ళ కన్నా చాలా ఎక్కువ ఇష్టం వెంకటరమణమూర్తి అంటే నాకు. స్వామిని చూస్తే ఏదో తెలియని భయం, భక్తి, ప్రేమ, అనురాగం అన్నీ ఉంటాయి. ఆయన పాదాలే దిక్కనుకొని బతకాలి, మనం నిమిత్త మాత్రలేం కాబట్టి. ఇక్కడ మా హస్బెండ్ కూడా మా హాస్పిటల్ తరపున మీకు హ్యాపీ ఉగాది చెప్పారు.
ఉగాది శుభాకాంక్షలు. జ్యోతిర్గమ హాస్పిటల్ తరఫున కూడా అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
చూశారు కదా. సో ఇంతేనండి ఒక చిన్న వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో, ప్రతి రెసిపీ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకేమన్నా వీడియోస్ కావాలనుకున్నా, మీకేమన్నా వంటలు కావాలనుకున్నా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మీకోసం తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరికీ చూపించడానికి, వంట చేసి చూపించడానికి కూడా ట్రై చేస్తాను. Thank you friends. Happy Ugadi.